నమస్కారము. ఈరోజు హిందువుల అతి పవిత్రమైన క్షేత్రమైన కేదార్నాథ్ గురించి తెలుసుకుందాము. కేదార్నాథ్ ఉత్తరాఖండ్లో ఋషికేశ్కు దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో మంచు పర్వతాల్లో ఉండేటువంటి ఈ శైవ క్షేత్రము. ఇది జ్యోతిర్లింగము. ఇక్కడికి వెళ్ళాలంటే అంబడ అనేటువంటి ఒక ప్రాంతం దాకా రోడ్డు ద్వారా ప్రయాణించవచ్చు. తర్వాత పద్నాలుగు కిలోమీటర్లు తప్పనిసరిగా నడిచి కానీ, గుర్రాల మీద కానీ, డోలీల మీద కానీ వెళ్ళేటువంటి అతి పవిత్రమైనటువంటి క్షేత్రము, కష్టసాధ్యమైన క్షేత్రము. అనుకు మనం అనుకుంటే దర్శించగలిగిన క్షేత్రం కాదు, స్వామి అనుగ్రహిస్తే దర్శించగలిగిన క్షేత్రాల్లో ఇదొకటి. ఇది కేదార్నాథ్ యొక్క బయట నుంచి దృశ్యం చూడండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడికి వెళ్ళాలంటే ముందు రిజిస్ట్రేషన్స్ తప్పనిసరి. ఈ విధంగా ప్రతి వ్యక్తి కూడా ఉత్తరాఖండ్ యాత్రా సైట్లో తన రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళగలము. ఇది చాలా టిపికల్గా ఉండేటువంటి యాత్ర, కష్టసాధ్యమైన యాత్ర. ఆరోగ్యంగా అన్ని రకాలుగా ఫిట్గా ఉంటేనే పోగలం. ఇలా ఇలా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న తర్వాత డోలీలో కానీ గుర్రం మీద కానీ చేరుకోవచ్చు. ఇలా ప్రభుత్వంచే గుర్తించబడినటువంటి వ్యక్తుల ద్వారా వాళ్ళ యొక్క ఐడెంటిఫికేషన్స్ మనం తీసుకోవడం ద్వారా వాళ్ళకి మూడు వేల ఐదు వందల రూపాయలు పే చేసి గుర్రం మీద వెళ్ళవచ్చు. పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు మనిషి యొక్క పరిమాణాన్ని బట్టి, సైజుని బట్టి డోలీలో కూడా తీసుకుంటుంటారు. ఈ దీనికి సంబంధించినటువంటి ఫీ చెల్లింపు రసీదు ఇక్కడ చూడండి. ఇలా గుర్రాల మీద కానీ వెళ్తున్నప్పుడు గౌరీకుండులో స్నానం చేసి, అది కొంచెం వేడిగా ఉండేటువంటి ఉష్ణగుండం, అక్కడ స్నానం చేసి ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఇలా అద్భుతమైనటువంటి సుందరమైన ప్రకృతి సోయగాల మధ్య మన kedarnath yatra కొనసాగుతుంది. చాలా ఎత్తైన ప్రాంతము, చాలా ఏ క్షణమైనా కూడా వర్షం పడేదానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా రెయిన్ కోటు, స్వెట్టరు, మఫ్లరు లేదా మంకీ క్యాపు, పైగా తల మీద కూడా కప్పుకోవడానికి ఆచ్ఛాదన ఉండేటట్టుగా రెయిన్ కోటు, అలానే రెయిన్ దానికి సంబంధించిన ప్యాంటు ధరించి మాత్రమే, అంటే ఏ టైంలో వర్షం పడ్డా కూడా మనం పూర్తి స్థాయిలో, ఇదిగో చూడండి ఇక్కడ ఈ విధంగా అన్నమాట, పూర్తిగా రక్షణ పొందే విధంగా మనము అన్ని జాగ్రత్తలు తీసుకొని బయలుదేరాలి. ఈ గుర్రాల మీద ఇలా ప్రయాణిస్తూ దాదాపు గౌరీకుండ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో రాంబడ అని ఉంది. అక్కడి నుంచి దాదాపు ఎనిమిది కిలోమీటర్లు అంటే దాదాపు పద్నాలుగు నుంచి పదహైదు కిలోమీటర్లు ఈ విధంగా ట్రెక్ చేస్తూ వెళ్ళవలసి ఉంటుంది. గతంలోలా కాకుండా ఇప్పుడు అన్ని చోట్ల ఇలా షెల్టర్స్ అక్కడక్కడ పెట్టారు. వర్షం వచ్చేటువంటి సందర్భం ఉంటే ఈ షెల్టర్ కింద తలదాచుకోవచ్చు. అయినా కూడా చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా దట్టమైనటువంటి ఒక బాగా ఉండే స్వెట్టర్ మాత్రం తప్పనిసరిగా, స్వెట్టర్ లేకుండా చెప్పిపోతే పొరపాటు చేసిన వాళ్ళే అవుతారు. ఇలా గుర్రం మీద కానీ డోలీ మీద కానీ మనం వెళ్తూ ఉంటే అక్కడ ఉండేటువంటి ఆ ప్రకృతి సౌందర్యాలు మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. వాస్తవంగా కేదార్నాథుడు ఆ శివుడు ఇంతటి హిమాలయాల్లో ఉన్నాడు అంటే మనం అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం అంటే ఒక మహద్భాగ్యం. ఇది మనం అనుకుంటే చేయగలిగిన యాత్ర కాదు, స్వామి మనకు అనుగ్రహిస్తే మాత్రమే చేయగలిగినటువంటి అద్భుతమైన యాత్ర. ఇక్కడ ఏ క్షణమైనా వర్షం పడుతుంటుంది. అందుకనే చేతిలో కూడా ఒక కర్ర కూడా పట్టుకుంటారు. ఆ కర్ర ఉంటే మనకు జారే అవకాశం తగ్గుతుంది. పైగా సులభంగా కొన్ని చోట్ల బరువు ఎక్కగలిగిన చోట, ఎత్తైనటువంటి ప్రాంతం ఎక్కగలిగిన చోట కర్ర మనకు సహాయకరంగా ఉంటుంది. కర్ర కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దాదాపు తీసుకుని ఉంటారు. ఇది యాభై రూపాయలు పెట్టి తీసుకోవడము, మనము దాన్ని వినియోగించుకున్న తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసి ముప్పై రూపాయలకు వాళ్ళకి ఇచ్చేస్తే మనకు తిరుగు డబ్బులు కూడా ఇస్తారు. అంటే ఇరవై రూపాయలు మాత్రమే దాని యొక్క సర్వీస్ని ఉపయోగించుకున్నందుకు వాళ్ళకి ఇచ్చినట్లు అవుతాం. ఇలా ప్రకృతి సోయగాల మధ్య దాదాపు పద్నాలుగు నుంచి పదహారు కిలోమీటర్లు ప్రయాణించే యాత్రనే kedarnath yatra. ఇలా వెళ్ళేటప్పుడు పక్కన అన్ని టీ స్టాల్స్, అలా చిరు బండ చిరుతిండి తినడానికి బండారాలు అన్నీ ఉన్నాయి. కాకపోతే కాస్త ఖరీదు ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక్క విషయం ఆలోచించండి, ఇక్కడికి తీసుకురావాలంటే వీళ్ళకి రోడ్డు ఫెసిలిటీ లేదు. నిజంగా వీపున సిలిండర్లు, తిను పదార్థాలు, పెద్ద పెద్ద బరువుల్ని పెట్టుకొని ఎక్కుతుంటారు. వాళ్ళని చూసిన తర్వాత వాటర్ బాటిల్ ఎనభై రూపాయలు పెట్టి కొనటంలో మనకేమీ విముఖత అనిపించదు. ఎందుకంటే వా ఎనభై రూపాయలు వెనక వాళ్ళ కష్టం ఎంతో దాగింది. ఇలా ఇలా యాత్ర ముందుకు సాగే కొద్దీ, పైకి వెళ్ళే కొద్దీ చలి కూడా బాగా పెరుగుతుంటుంది. గుర్రాలు, తర్వాత డోలీల్లో తీసుకెళ్లే మనుషులు చాలా వేగంగా నడుస్తుంటారు. కొంచెము వాళ్ళు పైగా మనం తగిలి కూడా పోతుంటారు. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఆ తగిలితే మనం జారి కింద పడే అవకాశాలు ఉన్నాయి.
అయితే అలాంటి దాదాపు ఎక్కడ ఏమి జరిగినటువంటి దాఖలాలు లేవు. ఆ స్వామి దయ ఉంటుంది, ఎవరికి ఏం భయమేం లేదు. అయితే వీటన్నిటిలో కల్లా నడిచిపోవటంలో చాలా తృప్తి ఉంటుంది. ఎందుకంటే ఆరు నుంచి ఏడు గంటల దాకా నడకబడుతుంది. అన్నిటిని చూస్తూ మనము అలా ముందుకు వెళ్ళొచ్చు. హెలికాప్టర్లో కూడా ప్రయాణం ఉంది. దాదాపు గౌరీకుండ్ నుంచి, గుప్తకాశీ నుంచి హెలికాప్టర్ సర్వీసులు ఉన్నాయి. దాదాపు పోను రాను ఏడు నుంచి పదివేల రూపాయల దాకా తీసుకుంటారు. ఎట్టకేలకు కేదార్నాథ్ చేరుకుంటే అక్కడ టెంట్లు మాకు నివాసం యోగ్య నివాసమైంది. ఒక్క రాత్రి టెంటులో గడపవలసి వచ్చింది. అక్కడికి వెళ్ళగానే ఈ టెంట్లలో ఉండవలసి వచ్చింది. ఈ రాత్రికి ఈ టెంట్ మమ్మల్ని చలి నుంచి ఎలా కాపాడుతుంది అని అనుకున్నాను. కానీ అక్కడ వాళ్ళు ఇచ్చిన దుప్పట్లు లేదా రెజైల్స్ మనకు బాగా ఆ చలి నుంచి కాపాడింది. పైగా రాత్రిపూట మైనస్ మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నట్టుగా నేను గుర్తించాను. నేను అక్కడికి వెళ్ళింది మే పదహారు పదిహేడవ తారీఖు కాబట్టి మే పదిహేడు అయినప్పటికీ కూడా చాలా విపరీతమైన చలి అక్కడ ఉన్నది. తెల్లవారిన తర్వాత టెంట్ నుంచి బయటికి వచ్చి చూస్తే ఇలా సుందరమైనటువంటి హిమాలయాల మధ్య కేదార్నాథ్ ఒక దేదీప్యమానంగా విరిగిపోతూ నాకు కనబడింది. నిజంగా ఈ దృశ్యానికి రాత్రి నేను లేదా నేను ముందు రోజు పడ్డ కష్టమంతా కూడా మర్చిపోయాను. ఒక వంద రూపాయలకి ఒక బకెట్ వేడి నీళ్లు కూడా ఇచ్చేటువంటి వసతి ఉంది. స్నానం చేసేవాళ్ళు చేయొచ్చు. ఇక్కడ సన్న పాయలుగా ప్రవహిస్తున్నటువంటి ఆ జలధారల నుంచి మనం నీళ్లు నుంచి సంగ్రహించి స్నానం చేయడం కానీ, నెత్తిన నీళ్లు చల్లుకోవడం కానీ చేస్తుంటాం. ఎందుకంటే ఆ చల్లటి చలిలో మనం స్నానం చేయడం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కేదార్నాథుడు హిమనదమైనటువంటి మందాకిని నది ఒడ్డున ఉన్నారు కాబట్టి మందాకిని నది చాలా వేగంగా ప్రవహిస్తూ మనకు ఆ యొక్క ఆ నది ప్రవాహము ఒక సుందరమైనటువంటి దృశ్యాన్నే కాకుండా వినసొంపైనటువంటి ఆ నీళ్ల యొక్క అలదు ఆ సవ్వడి కూడా మనకు బాగా వినబడుతుంటుంది. ఈ రాత్రిపూట ఇక్కడ పడుకుంటే ఆ సౌండ్ మనకు వినబడుతూనే ఉంటుంది. ఎందుకంటే మేము రాత్రిగా వచ్చాం కాబట్టి మేము చూడలే ఈ సుందరమైన దృశ్యాన్ని. తెల్లవారిన తర్వాతే ఇది మా కంటపడింది. ఒక్కసారిగా ఆశ్చర్యచకితుడినయ్యాం. అయితే కొంచెం కొన్ని విషయాలు మనం ఏంటంటే మనం తీసుకెళ్ళిన వ్యర్థాలని అక్కడ పడేయటం అనేటువంటిది మాత్రం కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే కొన్ని చోట్ల చిన్న చిన్న ప్లాస్టిక్ వస్తువులు, పదార్థాలు అక్కడ పడేసి ఉండటాన్ని కూడా గమనించాను. అక్కడికి వెళ్ళినటువంటి యాత్రికులు ఇది గమనించి ప్రకృతిని మనం డిస్టర్బ్ చేయకూడదు, ప్రకృతిలో ఉండేటువంటి ఆ యొక్క అందాన్ని మనము తగ్గింప చేయకూడదు అనేటువంటి మనసులో ఒక ఆలోచన ఉండాలి. మనమే చేస్తున్నాం, ప్రకృతికి దగ్గరికి వెళ్ళాము, మన ఆ వ్యర్థాలని అక్కడ చేయడం ద్వారా పడేయడం ద్వారా తర్వాత వచ్చే వాళ్ళకు కూడా ఇన్కన్వీనియంట్గా ఉంటుంది అనే విషయం ప్రతి వ్యక్తి గమనించగలిగితే మన యాత్ర చాలా బాగుంటుంది. ఇలా ఇలాంటి సుందరమైనటువంటి ప్రాంతాలన్నీ దాటుకొని మేము కేదార్నాథ్కు చేరుకోగలిగాము. చిన్న లేదు, పెద్ద లేదు. ఇక్కడ దాదాపు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు కూడా చాలా నెమ్మదిగా రావడాన్ని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే వాళ్ళని వాళ్ళ శరీరం కాదు అక్కడికి తీసుకెళ్తున్నది, వాళ్ళ యొక్క సంకల్పం. ఇదిగోండి కేదార్నాథుడి యొక్క దేవాలయము మన ముందర సాక్షాత్కరించాడు. ఇది దేవాలయం యొక్క ప్రాంగణం, ముందు ప్రాంతం. దేవాలయం యొక్క మం వెనక మంచు కొండలు అలా చాలా సుందరంగా కనబడతాయి. చూడండి, ఈ పైనంతా కూడా మంచు కొండలు, హిమాలయ పర్వతాలు. ఇది పన్నెండు జ్యోతిర్లింగాల క్షేత్రాల్లో ఇది ఒకటి
నమస్కారము. ఇది కేదార్నాథ్ దేవాలయం నుంచి వెనక వైపు నుంచి తీసినటువంటి చిత్రము. ఈ ఫోటో చూస్తుంటే మీకు ఇక్కడ చూడండి, పైనుంచి గ్లాషియర్స్ లేదా పైన పెద్ద చెరువులు లాంటివి ఉండి ఒకేసారి భారీ వర్షానికి కరిగి ఈ విధంగాను ఈ వైపు నుంచి భయంకరమైన ఫ్లో వచ్చింది. ఇది రెండు వేల పదమూడులో జరిగినటువంటి ఇష్యూ. ఆ యొక్క ప్రవాహానికి ఇక్కడ ఉండేటువంటి అన్ని నిర్మాణాలు కొట్టుకుపోయినాయి. ఇక్కడ ఏర్పరిచినవన్నీ తర్వాత ఏర్పడిన నిర్మాణాలే. మరి దేవాలయం కూడా కొట్టుకుపోయే సందర్భంలో మరి దేవుడే కాపాడాడా అన్నట్టుగా ఎక్కడి నుంచో కొట్టుకొచ్చినటువంటి ఈ పెద్ద శిల, దీన్నే భీమశిలగా ఇప్పుడు పూజిస్తున్నారు. ఈ భీమశిల నది యొక్క లేదా ఆ ప్రవాహాన్ని రెండుగా చీల్చి దేవాలయాన్ని రక్షించింది. ఇది యాదృచ్ఛికమా దైవికమా? ఇది ఆలోచించగలిగిన వాళ్ళకి ఆలోచించినంత. ఎవరైనా యాదృచ్ఛికమని చెప్పినప్పుడు ఇక్కడే ఎందుకు ఆగాల, దైవికం కాబట్టే ఇక్కడ ఆగింది అని
భావించవచ్చు.
అనే దేవుడు అన్నప్పుడు మరి యాదృచ్ఛికమని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీరే ఆలోచించండి, పదమూడవ శతాబ్దం దాకా ఇది మంచులో కప్పబడిపోయినటువంటి శివాలయం తర్వాత మాత్రమే బహిర్గతమైంది. అప్పటి నుంచి ఈ దేవాలయాన్ని ఒక జ్యోతిర్లింగంగా పూజిస్తున్నారు. అంటే అంతకుముందు కూడా ఉంది, సబ్మెర్జ్ అయింది, మంచులో ఇది కప్పబడిపోయింది. కాబట్టి ఆ తర్వాత నుంచే మానవులైన మనకు అందుబాటులోకి వచ్చింది. అప్పుడు అంతకుముందు ఏ దేవతలు పూజించారని చెప్తారు. నిజంగా ఇది స్వర్గతుల్యం. ఆ కొండలు చూడండి, ఆ మంచు చూడండి. రాత్రిపూట ఈ దృశ్యము ధైర్యం ఉన్నవాడు మాత్రమే చూడగలడు. ఇక్కడ చలికి గాని, ఇక్కడ ఉండేటువంటి ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్న వాతావరణానికి గాని తట్టుకొని నిలబడగలిగిన వాడే ఇక్కడ ఉండగలడు. ఆ అదృష్టం నాకు రాత్రి లభించింది. దాదాపు మైనస్ రెండు డిగ్రీల దగ్గర ఉందాం టెంట్ తీసుకొని. ఇది ఒక అద్భుతమైనటువంటి మా అనుభవం. మరి ఇక్కడ సాధువులు సంతులు వాళ్ళకు ఉండేటువంటి కనీస వసతులతోనే ఇక్కడ ఎలా బతుకుతున్నారో, మరి ఎలా ఉంటారో, అందులో ఉండేటువంటి ఆ దైవ రహస్యం ఏంటో మీరే చెప్పాలా.
ఇక్కడ మీకు కనబడుతున్నదే దేవాలయం వెనక ఉన్నటువంటి భీమశిల. దీనివల్లనే దేవాలయానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వరద రెండుగా చీలిపోయి పక్కకు వెళ్ళిపోయింది. దేవాలయం వెనుక ఇలా
ఆది శంకరాచార్య మందిరం ఒకప్పుడు ఉన్నటువంటి ప్రాంతం ఇది.
ఇది పూర్తిగా రెండు వేల పదమూడు విపత్తులో కొట్టుకుపోయింది.
శంకరాచార్యులు, ఆది శంకరాచార్యుల మందిరం.
ఈ శంకరాచార్యం చేరుకోవాలంటే ఇలా సర్పిల ఆకారంగా ఉండేటువంటి ఒక స్లోప్ ఉంది. దీని ద్వారా మనము ఆది శంకరాచార్యుల యొక్క స్టాచ్యూ లేదా విగ్రహం దగ్గరికి మనం చేరుకోగలం. శంకరాచార్యుల మందిరాన్ని దర్శించుకున్న తర్వాత వేణు తిరిగాము. ఇలా దేవాలయం వెనుక అందమైనటువంటి హిమాలయాలు మనకు దర్శనమిస్తున్నాయి. ఇది ఆరు నెలలు మాత్రమే, అంటే వేసవి కాలంలో మాత్రమే తెరచి ఉండబడేటువంటిది ఆలయము. తర్వాత ఆరు నెలలు ఇక్కడ క్లోజ్ చేయబడుతుంది. విచిత్రం ఏంటంటే ఆరు నెలల ముందర పెట్టినటువంటి జ్యోతులు కానీ ఉపయోగించిన పూలు కానీ అలానే ఉన్నాయి, ఉంటుంటాయి అని చెప్తున్నారు. అది దైవ మహిమ అనుకోవచ్చు. ప్రతి హిందువు తన జీవితకాలంలో ఒకసారైనా దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని భావిస్తున్నాను. ప్రకృతిని ఆరాధన రెండవదిగా భావించి దైవారాధనే ప్రథమంగా భావించి మాత్రమే ఇక్కడికి వెళ్ళవాలని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన యాత్ర. దైవ కృప లేనిది ఇవి తిరిగి రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అది గమనించండి. ఏదేమైనా చాలా గొప్ప యాత్ర. ఈ అవకాశము నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాము. జై హింద్.